వీడియోస్ చేస్తావు, బ్లాక్ మెయిల్ చేస్తావు.
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
మాట్లాడతాము.
ఇంతసేపు మాట్లాడినావు, మాట్లాడు మరి.
ఎందుకు మాట్లాడరు? మేము ఉన్నదే మాట్లాడతాము. బెల్లం ఉన్నదే మాట్లాడుతున్నాము.
మేము ఏమైనా మాట్లాడతా.
ఏం మాట్లాడినావు నువ్వు ఉన్నది?
ఇప్పుడు బెల్లం మేము మాకు బెల్లం కావాలి, నువ్వు చక్కెర తింటావు, నీకు తెలుసు ఆ విషయము. మాకు బెల్లం ఇవ్వచ్చు కదా, అయిపోయింది అన్నావు.
చుక్క మానేసినాం మేము.
చక్కెర మానేశాక నేను కూడా నువ్వు బెల్లము
ఇప్పుడు బెల్లము
మరి ప్లేట్లలోకి వేసుకొని తిన్నప్పుడు చక్కెర,
చెయ్యి, మళ్ళా చెయ్యి. నువ్వేమైనా కొంటున్నావా?
మళ్ళీ
లేకపోతే ఎవరు కొంటున్నారు?
మా నాన్న కొంటుండు, నువ్వేమైనా కొంటున్నావా?
డాడీ కొంటున్నాడు. ఆహా,
ఆ డాడీ కొంట అయిపోయినా చెయ్యొద్దా?
టీ తాగడానికి ఇస్తానా?
చెయ్యందే వస్తాయా?
మా నాన్న కొంటుండు, నీకు చేయడానికి బద్ధకమా? మా డాడీ మా నాన్న తెస్తున్నాడు, నీకు చేసేకి బద్ధకమా?
ఏ నువ్వు అంటావు?
మళ్ళీ నువ్వేమో పాలు పాలు మధ్యాహ్నం రాత్రి పగలు నువ్వు చక్కెర వేసుకో. మరి మాకు బెల్లం ఏది?
బెల్లం మీద మాకు
చేసి పెట్టలేదా? బెల్లంతో లడ్లు చేసి పెట్టలేదా?
మరి ఇప్పుడు తీయలే,
బెల్లంతో స్వీట్ చేసి పెట్టలేదా?
లడ్డు కోసం, లడ్డు కోసం కాదు.
బెల్లంతో తీపన్నం చేసి పెట్టలేదా? ఇవిని చేసి పెట్టట్లేదా బెల్లము?
మరి ఇప్పుడేంది? మరి అడుగు, ఇప్పుడేంది?
చెప్పు చెప్పు.
మరి ఇప్పుడేది?
ఒకరికి ముగ్గురయ్యి, ఒకరికి
ఇప్పటి నుంచి
మరి ఇప్పుడేది?
ముగ్గురయ్యి ఇది చేస్తున్నారే.
మాట్లాడుతున్నాం, ఇప్పటి నుంచి మాట్లాడుతున్నాం.
ఏమి ఇప్పటి నుంచి మాట్లాడుతున్నావు?
ఇప్పుడు గురించి నువ్వు చక్కెరతో తిన్నావు, మరి మాకు బెల్లం ఏది?
నువ్వు ఎక్కడ తిన్నావు? మాకు బెల్లం ఏది?
బెల్లమా ఆడుంది, పో తినిపో పోయి, పో తినిపో పోయి బెల్లం.
ఇదే మాట మీద ఉన్నావు, మరి తినేస్తాం తినేస్తాం చెప్పు.
ఉన్న ఎట్లా తినేది తిన్నారు కదా, మిక్సీ బాగా
ఇంకా ఇదే మాట
తినేస్తా.
ముక్కలు ముక్కలు మిక్సీ చేసి పెడితే తినేసినారు కదా, ఇంకేం మళ్ళా?
ఇగో ఇప్పుడు కాదు, నువ్వు చెప్తున్నావు తినేమని, తినేస్తాం.
అట్టటి తింటారు, చేసి పెట్టిన తిన్నారు కదా మీరు అన్నారు.
నువ్వే కదా అనింది, నువ్వే కదా.
నువ్వు అన్నది కట్టుకొని తినేస్తాం.
తినిపోండి, నాకేమి. మీరు తిన్నారనుకో, మీకు తర్వాత పాలలో చక్కెరే వస్తుంది కదా ఎట్టయినా కానీ.
అప్పుడు నీకుంటుంది కదా డాడీ తోటి.
అప్పుడు నాకెందుకు తినింది మీరు
తినమనేది నువ్వు, తినమనింది నువ్వు,
అంటే తినమని చెప్తే మొత్తం తింటారా?
తినమంటే
తినమంటే మొత్తం తింటారా?
నువ్వు తినమన్నావు, మేము తింటామన్నావా?
కావాలంటే మొత్తం తినేస్తాను, వద్దంటే కొంచెం తినేస్తాం.
అసలు తినకండి,
మరి ఎందుకు తినమని చెప్పినావు ఇందాక?
ఎంత తినమన్నా
మీరు వాదిస్తున్నారు కదా.
నువ్వు మేమేమైనా అడిగామా తింటామని?
తెస్తాం.
మాకు బెల్లము ఎక్కడ కావాలి?
ఎక్కడికి పోతున్నావు?
అక్షు
అడుగు అడుగు.
చేకి
అక్షు మాకు బెల్లం ఎక్కడ కావాలి? పాలలో బెల్లం కావాలి, లడ్లు చేస్తే బెల్లం కావాలి. చక్కెర తగ్గించుకోవాలి, చక్కెర మానేశాం కదా. నీ ఒక్కదా నువ్వు మానేస్తే తింటావా? నువ్వు మానేస్తే తీసుకుంటావా? మేము మానేసాం, మరి మాకు బెల్లం పెట్టాలి కదా. బెల్లం అయిపోయిందా? ఉంది కదా. నైటు మిక్సీ అయిపోలే కదా, ఉంది కదా.
అయిపోతే చక్కెర వేయాలి. అయిపోలే.
నువ్వు బెల్లం ఉంచుకొని కూడా చక్కెర పెట్టినావంటే ఏమనుకోవాలి ఇంకా. ఒకవేళ బెల్లం అయిపోయిందంటే ఆ బెల్లం అయిపోయిందిలే చక్కెర తినండి అంటే తింటాం. బెల్లం ఉంచుకొని కూడా మళ్ళీ చక్కెర ఇస్తే ఎట్లా? నువ్వు మనిషివా పశువా? వీడియో మీద ఉన్న శ్రద్ధ మాకు పాలలో బెల్లం మీద
మళ్ళీ నెట్
శ్రద్ధ లేనిదే పాపము చేసి పెడుతున్నాం కదా, తిని పెడుతున్నారు కదా మీరు.
కాదు.
అండి.
మళ్ళీ నెట్టి దగ్గరికి పోయినావేంది నువ్వు?
కాదు, నీకు కెమెరా నీకు వీడియోస్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మాకు పాలలో
మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా ఆగుతున్నావు అమ్మా?
ఇప్పుడు ఇచ్చిన తాగుతా అంతే, బెల్లం ఇస్తే తాగుతా అంతే.
అంతే.
లేకపోతే తాగవు అయితే నేను ఇయ్య నీకు.
కాదు, నీకు వీడియోస్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మాకు పాలలో బెల్లం ఇయ్యాలని లేదే.
లేనిదే మీకు అన్నీ చేసి పెడుతున్నావు కదా, బెల్లంతో తిని పెడుతుంటారు కదా.
మరి ఇప్పుడు ఇది
ఈడంతా చక్కెర లేదు ఈడ.
మరి నువ్వు చేసి పెట్టి తిన్నావమ్మా? మరి మిక్సీ కొట్టి మొత్తం తినేసేసినావు.
నీట్గా ఉంది, చక్కెర లేదు.
లేదు, కరిగిపోయింది. చక్కెర కరిగిపోతుంది, బెల్లంగా కరిగిపోతుంది, చక్కెర కరిగిపోతుంది.
అయినా మేము కాదు, మీకు చూడు, మేమంటే పిల్లలము, మీరంటే పిల్లలు. ఒకసారి చెప్తే అర్థం కాదు. నువ్వు చిన్న పిల్లవా? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
నేను చిన్న పిల్లనే.
డాడీ డాడీ ఎన్నిసార్లు చెప్తాను నీకు? డాడీ ఎన్నిసార్లు చెప్తాను నీకు? డాడీ చెప్తే నీకు అర్థం కాలే. మేము పిల్లలు మీరు చెప్పిన అర్థం కాదా?
అర్థమవుతుంది.
మరి ఇది బెల్లం, ఇది ఏది మరి ఏది?
బెల్లం అది తెస్తున్నా చూడు చూడు, బెల్లం చూడు ఎంత ఉందో చూడండి. ఒక్క నిమిషం ఉంటుంది. కొన్న ఎందుకు, కొన్న ఎందుకు,
బద్ధకం ఏమంటే బద్ధకం.
కొన్న కొన్న ఎందుకు?
ఇగో బెల్లం తీసి దంచాలి, తురమాలి.
చూడు
ఆమెకు అంత ఓపిక లేదు మమ్మీకి ఇప్పుడు.
చూడు ఇంత
ఏంటంటే డబ్బా చేసి పెట్టినా తిని పెట్టినారే మరి.
తీసి నెత్తి కొట్టు, నెత్తి కొట్టు అంటే పగులుతుంది, దండని పగులుతుంది, దండని. ఏమమ్మా ఏం చేసుకోవాలి బెల్లం?
ఊరికే కొన్న కొన్న ఈడ
పైసలు ఊరికే వస్తాయా?
పైసలు ఊరికి వస్తాయా ఈడేమే?
మామకు ఫోన్ చేస్తా.
చేసుకో. ఏంది మా అంటే అరే మీరు కూడా చేయండి రా, ఫోన్ చేయండి.
మామకు ఫోన్ చేస్తా.
ఫోన్ చేసి డాడీ మా అమ్మ మేము చక్కెర బంద్ చేసినాం, మాకు పాలలో బెల్లం కావాలి, మమ్మీ అడిగితే మమ్మీ ఇవ్వట్లేదు చెప్పండి, అంతే కదా. ఇప్పుడు ఎంతసేపు మిమ్మల్ని బెదిరిస్తుంది, మామకు ఫోన్ చేస్తా, మామకు ఫోన్ చేస్తాను. ఇప్పుడు మీరు భయపోయింది మామకు మేము ఫోన్ చేస్తాం, మీ అన్నకు చెప్తాం చెప్పు. మీరు ఫోన్ చేయండి రా. ఎప్పుడు అమ్మ చేస్తుందా? మా అమ్మ ఫోన్ చేస్తా, మా అమ్మ బెదిరిస్తుంది, మీరు బెదిరించండి.
ఊరికే ఇది
మా అన్నాడుగా గుర్తుందా?
ఈసారి నువ్వు భయపి చెప్పు, అమ్మ మీద నువ్వు మీరు చెప్పండి.
వీడొక్కట వీడొక్కట నీకు.
అమ్మ మీద
డాడీ డాడీ నువ్వు
నేనేం కొట్టను, నువ్వు కూడా ఫోన్ చేసి మామకు చెప్పు, మామ మాకు అమ్మ సరిగ్గా పెట్టట్లేదు, మాకు
మోసం, ఇంత మోసం పనికిరాదు. మళ్ళీ ఏం పెట్టట్లేదంట, తినే తింటూనే ఉన్నారు, మరి పెట్టట్లేదంటారు చూడు.
చక్కెర అడిగి మాకు చక్కెర వద్దు బెల్లం కావాలి పాలలో అంటే మాకు చక్కెర, మేము చక్కెర మానేసాం మామ, నాన్న చెప్పాడు మాకు కూడా నచ్చట్లేదు చక్కెర, మేము బెల్లంతో కావాలంటాం, అమ్మ చక్కెర పెడుతుంది, ఏం చేయమంటావు?
ఇప్పుడు
ఏం చేయమంటావు చెప్పు మామ, నువ్వు చెప్పు మామ.
కదా
అమ్మ ఫోన్ చేసి చెప్తేనేమో మమ్మల్ని అరుస్తావు, మరి మేము ఫోన్ చేసి చెప్తే మా అమ్మ అరుస్తాడా? అదే మరి అడుగు మామ, అమ్మ ఫోన్ చేసి చెప్తేనేమో మమ్మల్ని అరుస్తావే, మరి మేము ఫోన్ చేసి చెప్తే అమ్మ ఎందుకు అరసవు? అరుస్తావా అరసవా? అరసకపోతే మేము నీతో మాట్లాడమామ ఖచ్చి మామ అని చెప్పు. ఓకే, ఇప్పుడు చేస్తావా తర్వాత చేస్తావా? తర్వాత చేస్తా చెప్పు.
డాడీ డాడీ
చక్కెర వద్దు మాకు, చక్కెర వద్దు, బెల్లం కావాలంటే బెల్లం
మా ఆయనని అడిగేంత టోళలైనారా మీరు గుండుగా?
ఎందుకు అడగడు?
మా ఆయనని అడుగుతారా మీరు?
చూపిరా.
చేయరా, ఫోన్ చేయరా చూస్తా.
ఎందుకు ఏందిరా ఏందిరా అరే భయపడేది ఏందిరా?
చేయండి, మా ఆయనని అడగండి. చెయ్యి
తర్వాత చేద్దాం.
ఏ భయపడేది ఏంది?
చెయ్యి. నీకు భయం, నీకు మా ఆయనతో మాట్లాడడానికి నీకు
దాగున్నాడు కదా
భయమా?
భయం నీకు,
డాడీ డాడీ
మేమున్నాం కదరా, చెప్పురా.
అందుకే నువ్వు మాట్లాడవు.
ఏం చెప్తావు, ఏం చెప్తావు చెప్పు.
డాడీ మామ మా మమ్మీ ఆ పాలల్లో చక్కెర వేస్తుంది, బెల్లం ఒకటే వేయట్లేదు.
బెల్లం ఒకటే ఇప్పుడు
ఏం చేయమంటావు?
చెప్పి చెప్పి సాలైపోయింది.
చెప్పు చెప్పి సాల్ అయిపోయింది. ఏం
డాడీ ఏమో చక్కెర తినొద్దు అంటున్నాడు, మేము కూడా చక్కెర తినట్లేదు. చక్కెర బెల్లం ఉంచుకొని కూడా బెల్లం ఇస్తలేదు. చెప్పు.
బెల్లం ఉంచుకొని కూడా కాదు, మీ బెల్లం డబ్బా కేసు కొట్టి పెడితే తిన్నారంతే మీరు.
అవ్వని చెప్పకు, బెల్లం ఉందా లేదా?
నాకైతే సంబంధం లే, నేను చెయ్యనబ్బా.
చెయ్యి బామ్మ ఇప్పుడు.
మీ ఇష్టాసారం ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటూ కూర్చున్నాక ఏమి అనుకున్నారా?
చక్కెర అయిపోతే బెల్లం వేయచ్చు.
నువ్వు చెప్తావా, నువ్వు చెప్తావా? ఇద్దరు చెప్పండి.
ఇద్దరు చెప్తాం.
అక్క చెప్తాను.
ఏ చెప్పురా తాయ్, ఏమైందిరా బిన్నే?
భయ్యం లోకికి.
చేసినమ్మమ్మ.
అవునా?
బాగున్నావా?
నీకు ఒకటి చెప్తున్నా.
పాలు తాగుతున్నా.
పాలు స్కూల్ లేదా ఈరోజు? ఏమి
నాలుగు
హాలిడే, 3 సార్లు హాలిడే.
హాలిడేనా?
Second Saturday.
ఎందుకో?
Second holiday.
Second సాటర్డేనా? అక్క ఏం చేస్తుంది? అవ్వ కాదు, బామ్మ బావ.
అక్క చూస్తుంది.
అవ్వ కాదు, బావ బావ.
మామ మామ నీకు ఒకటి చెప్పాలి.
చెప్పు అన్నాడు.
మమ్మీ ఆ పాలల్లో చక్కెర వేస్తుంది, బెల్లం వేయతలే.
చెప్పు,
అయితే ఏం చేయాలి?
అడుగు, మామ చెప్తానని చెప్పు, లేదంటే అవ్వ చెప్తానని చెప్పు.
మామ
అలా కాదు, అది ఆది ఆది హలో, నేను చెప్పేది వినాది.
మా అన్న ఏమన్నాడు? హలో,
ఈ రోజు వేసిందా, డైలీ వేస్తుందా?
ఈరోజు.
మళ్ళీ ఈ రోజు ఒక్కరోజు కదా, ఇప్పుడు వేసింది కాబట్టి నాకు ఇంకోసారి వేయొద్దు, మామూలు ఫోన్ చేసి
సరే
సరే
చెప్తాను చూడు అని చెప్పాలి.
ఈసారి
సరే,
రేపటి నాకు ఈ రోజు వేసావు,
ఈసారి చేస్తే వేయకపోతే చెప్తాను.
వెయ్యద్దు. అట్లా చెప్పకూడదు ఎప్పుడు కానీ ఎవరికైనా కానీ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ టైం ఇది జరిగింది, ఈసారి చేస్తే నేను ఇంట్లో డాడీకో అవ్వకో మామకో చెప్తాను చూడు నేను అని చెప్పాలి.
తీసింది
వాడు ఛాన్స్ ఇవ్వాలంతే.
ఇంత ముందు కూడా చేసింది, 2
2 times.
ఇంతకు ముందుగా చేసిందా?
టైమ్స్ చేసింది.
ఇంతకు ముందు చేసిందా? మళ్ళీ అప్పుడు చెప్పు, 2 టైమ్స్ చేసిందా?
2 టైమ్స్ చేసింది.
ఆ 2 టైమ్స్ లో 1 టైం నాకు చెప్తానని చెప్పకూడదు ఒక మాట. ఈసారి అట్లగే చేస్తే చెప్తాను ఇట్లా నానమ్మకు కానీ అవ్వకు కానీ మామకు కానీ చెప్తాను చూడు, నీ ఇష్టం మా అమ్మ, బెల్లమే నాకు కావాలి, చక్కెర వద్దు అని చెప్పు. అప్పుడు ఒకవేళ డాడీ లేదు నాన్న చక్కెర లేదు బెల్లం లేదంటే డాడీకి చెప్తానులే, తెమ్మని చెప్తాను అని డాడీ చెప్పు.
మామ మమ్మీకి బెల్లం ఉంది అయినా చేయట్లే.
అవునా?
ఆ, అట్లయితే తప్పులే. చక్కెర చిన్న చక్కెర తెచ్చుకోకూడదు, ఇప్పటి నుంచి బెల్లమే తెచ్చుకోండి.
చక్కెర తింటే మేము మానేసాం చక్కెర.
గుడ్. వినపడట్లే అక్క మాట.
చక్కెర మానేసినాం మేము.
Very good.
ఇప్పుడు కూడా బెల్లము వేసుకున్నాం.
బెల్లం ఉంది ఇంకా అక్షు.
ఉంది. చక్కెర మళ్ళీ వేసింది.
సరేలే, ఇప్పటికి అయ్యింది. ఈరోజు ఇది ఒక్కసారే, మళ్ళీ సాయంత్రం కానీ నాకు రేపు ఈరోజు సాయంత్రం నుంచి నాకు బెల్లమే కావాలి అమ్మా, లేకపోతే నేను తాగను. లేకపోతే అమ్మకి మామకి డాడీ చెప్తాను.
ఓకే ఓకే మామ.
అంతే.
సరే మామ. Thank you మామ.
Okay.
Thank you మామ.
ఓకే, ఇది ఒక్కసారికి ఏం కాదులే. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు రేపు ఇప్పటి నుంచి నీకు ఇది అయింది అయిందమ్మా, నాకు ఇప్పటి నుంచి బెల్లంతోనే కావాలి, చక్కెరతో అయితే నేను తాగను. మామ చెప్తాను నేను, నా నీ ఇష్టము. ఏమని చెప్తావు?
సరే, బుడ్డోడు ఏం చేస్తున్నాడు?
బుడ్డోడు స్నానం చేసుకుని బయటకు వెళ్ళాడు. అమ్మ పాప పడుకుంది, నేను డ్యూటీకి వెళ్తున్నాను, వెళ్ళాలి, రెడీ అయినాను.
ఓకే
సరే మామ. ఓకే మామ.
సరే అమ్మా, ఓకేనా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్.
ఓకే, అయితే దీనికి భయపడతారా మీరు? ఇప్పుడు ఓకే, రేపు అర్థమైందా? ఇప్పుడు భయం పోయిందా?
అమ్మయ్య. ఎప్పుడు ఇంకా బెల్లమే, బెల్లం లేకపోతే చక్కెర వెయ్యి.
ఏ ఇగో మాటి మాటికి నువ్వు ఫోన్ చేసి బెదిరిస్తా ఉంటున్నావు. ఇప్పటి నుంచి మేము ఫోన్ చేస్తాం. ఏందన్నా, ఇప్పటి నుంచి మేము ఫోన్ చేస్తాం.
మేము ఫోన్ చేస్తాం.
నువ్వు ఫోన్ చేయకపోతే డాడీ సెల్ ఉంది, డాడీ సెల్ ఫోన్ చేస్తాం.
లేకపోతే
లేకపోతే మీరు బాత్రూమ్ పోయినప్పుడు, బయటికి పోయినప్పుడు నీ సెల్ తీసుకుని మేము ఫోన్ చేస్తాం. మామ నెంబర్ తెలుసు మీకు, ఫోన్ చేస్తాం.
మళ్ళీ పాలు ఇవ్వకపోతే
పాలే కాదు, ఏదైనా సరే, ఏదైనా సరే కదా, ఏదైనా.